అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టిన బిల్లుతో బడుగు బలహీన వర్గాలకు మేలు జరుగుతుంది. కాళేశ్వరంపై ప్రజాధనాన్ని వేల కోట్లు దుర్వినియోగం చేసిన కేసీఆర్ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం పక్కన పెట్టి పార్టీ నుండి కవితను సస్పెండ్ చేయాలి. కామారెడ్డి కేంద్రంలో టిపిసిసి ప్రధాన కార్యదర్శి గడ్డం చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ కాళేశ్వరం అవినీతిపైన అసెంబ్లీలో చర్చ తర్వాత ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం అందరికీ తెలిసిందే. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇరిగేషన్ మినిస్టర్ గా ఉన్న హరీష్ రావు అప్పుడు ప్రభుత్వంలో ఉండి అవినీతిపై ఎందుకు మాట్లాడడం లేదన్నారు. వెంటనే కవితను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. వరద బాధితులకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని, వారిని ఆదుకుంటుందని అన్నారు.
దిగ్విజయంగా పరిపాలన కొనసాగిస్తున్న తరుణంలోనే గతంలో రాహుల్ గాంధీ గారి యొక్క కళ మరియు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన పూర్తి స్థాయిలో నిర్వర్తించి దానికి సంబంధించినటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కి బిల్లుని మొన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని పాస్ చేయడం జరిగింది. తదనంతరం నిన్న గవర్నర్ గారికి అధికారికంగా అఖిలపక్షం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో గవర్నర్ని కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అసెంబ్లీలో పాస్ అయినటువంటి నలభై రెండు శాతం బీసీ బిల్లును అధికారికంగా పూర్తి చేయాలని చెప్పేసి రాష్ట్ర మేడిగడ్డకు సంబంధించినటువంటి సిక్స్త్ సెవెంత్ బ్యారేజ్ కేటీఆర్ ఏమంటుండంటే అది కొంత మేరకు డ్యామేజ్ అయింది, దానికి ఒక రెండు వందల యాభై కోట్లు అయిందని కేటీఆర్ అన్నాడు. గతంలో కూడా అన్నాడు, డ్యామేజ్ అయిందని ఒప్పుకున్నాడు. అయిన దానికి కూడా ఒక రెండు వందల యాభై కోట్లు అవుతుంది. ఆ రెండు వందల యాభై కోట్లు కూడా మనం భరించేది కాదు, ఎవరైతే అప్పుడు కాంట్రాక్టర్ చేసిండో ఆయన భరించే ఉంటుందని చెప్పేసి ఆయన కామెంట్ చేసిండు. అటువంటిది ఏది ఉండదు. అవగాహన లేనిదే సిబిఐకి ఇస్తారా? బైకులు కొట్టుకోపోయినాయి, కొందరు కార్లు కొట్టుకోపోయినాయి, వాళ్ళు ఇన్సూరెన్స్ లేని వాళ్ళకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తారు, లేకపోతే ఏందనేది దాన్ని మొత్తం కూడా అంచనా వేస్తున్నారు. అనేది మన కామారెడ్డి జిల్లాకు తక్షణమే ఇరవై రెండు కోట్ల రూపాయలు అంటే ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ కింద ఇమీడియట్ కూడా ఇవ్వడం జరిగింది. పనులు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు మన బుర్రా మన ఈ బిఆర్ కాలనీ దగ్గర బ్రిడ్జ్ కూడా మొత్తం మొరంగిట్లేదు వేసేసి అంత కంప్లీట్ చేసారు. వన్ సైడ్ ఏదైతే కూలిపోయింది అది వేరే వేరే ప్లేసుల్లో కూడా రెడ్ మిక్స్ వేసేసి ఇమీడియట్ వర్క్ చేస్తున్నారు.
వేరే వేరే ప్రాంతాలు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయినాయో అన్ని కూడా ఇమ్మీడియట్లీ తక్షణమే యుద్ధ ప్రాతిపదికన కూడా అన్ని కూడా వర్క్ చేయడం జరుగుతుంది. ఉన్నప్పుడు అవినీతి అంతకు ముందే జరిగిందని ఆమె ఒప్పుకుంటుంది. అంటే ఆమె ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హరీష్ రావు వాళ్ళ నాన్న అందరు కలిసే తప్పు చేశారని ఆమె ఒప్పుకుంటుంది. అయితే ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వేం చేసినావు తల్లి? అప్పుడు చెప్పరాలేదా? నువ్వు అప్పుడు కూడా గౌరవ ఎమ్మెల్సీ హోదాలోనే ఉన్నావు, అప్పుడు కూడా మీ నాన్న ముఖ్యమంత్రి ఉన్నారు, అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నది. సరే, ఇదంతా ఒక విషయం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా కాళేశ్వరం మీద సిబిఐకి దర్యాప్తు ఇవ్వద్దు, మరియు ఏదైతే నిన్న కేసీఆర్ మీద ఉన్నటువంటి హరీష్ రావు మీద ఉన్నటువంటి కేసు కూడా ఎత్తేయాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ధర్నాకు పిలుపునిచ్చారు. వీళ్ళ వీళ్ళ యొక్క విషయం వింటే ఆశ్చర్యం వేస్తుంది. ఏంటంటే కవిత గారేమో తప్పు జరిగింది, హరీష్ రావుని శిక్షించాలని చెప్తారు. ఈరోజు వాళ్ళ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఏమంటారు, ఇలా తప్పేం జరగలేదు, ప్రభుత్వమే కావాలని తప్పుదో పట్టిస్తుంది, ధర్నాకు పిలుస్తున్నారు. అయితే కవిత చెప్పింది నిజమా లేదా కేటీఆర్ చెప్పింది నిజమా? ఒకవేళ కవిత చెప్పింది నిజమైతే హరీష్ రావుని బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయండి, లేదా హరీష్ రావు ఎటువంటి తప్పు జరగలేదంటే మీ మీద ఇటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసినటువంటి కవితను బీఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేయండి. ఇది చేయక కవిత, హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు మీద చెప్తారు. వీళ్ళేమో ఆమె మీద ఎటువంటి చర్యలు తీసుకోరు. వీళ్ళిద్దరు కలిసి మళ్ళా ప్రభుత్వం మీద చెప్తారు, ఇది ఎక్కడి వరకు న్యాయం ఉన్నది, ఇది ఏం పద్ధతి ఉన్నది. ఒకవేళ మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ ధర్నాకి ఏదైతే కూర్చుంటున్నారో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వంద శాతం ప్రజలు గమనిస్తున్నారు. మీ దాంట్లో మీకే సఖ్యత లేదు. అయితే కవితను సస్పెండ్ చేయండి, లేదా కవిత చేసిన వాక్యాలు కరెక్ట్ ఉన్నాయని అనుకుంటే హరీష్ రావుని పార్టీ నుంచి తొలగించండి, సస్పెండ్ చేయండి. మీరు ధర్నాకు కూర్చోవడం అనేటువంటిది చాలా విడ్డూరము. ఇదంతా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీ దాంట్లో మీరే మ్యాజిక్ ఆట ఆడుతున్నారు. ఏంటంటే కవిత ఏమో వీళ్ళ మీద చెప్తుంది, వీళ్ళేమో కవితనేమో, కేసీఆర్ సార్ ఏమో ఫామ్ హౌస్ కూర్చుంటాడు. ఇదంతా తీసుకొచ్చి ప్రభుత్వం మీద వేస్తారు. దయచేసి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే కాళేశ్వరం దాంట్లో అవినీతి జరిగిందో వందకు వంద శాతం సిబిఐకి అప్పగించి ప్రభుత్వం తరపు నుంచి శిక్ష పడేలాగా కూడా చూస్తారు.